ప్రేమ్ చామంతి కోసం కొత్త డ్రెస్ కొని చంద్రిక చేత ఆ డ్రెస్ని చామంతికి ఇప్పిస్తాడు. ఇక దాంతో నిజంగానే హర్షవర్ధనే తన కోసం ఆ డ్రెస్ కొన్నాడు అనుకుని చామంతి ఆ డ్రెస్ వేసుకొని ఎంతో అందంగా రెడీ అవుతుంది. ఇక ఈ లోపు రోజా రమాదేవి దగ్గరికి వెళ్ళి, ఈ మధ్య యజమానులు పని మనుషుల పుట్టినరోజు జరుపుతున్నారా అత్తయ్య గారు అని చెప్పి వెటకరంగా మాట్లాడుతూ, ప్రేమ్ చామంతి కోసం కొత్త డ్రెస్ కొన్నాడు, పైగా ఆ డ్రెస్ మామయ్య గారు కొన్నారని చెప్పి చామంతికి ఇచ్చాడు అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు రమాదేవి వాడు అంత పని చేశాడా, ఆ చామంతి సంగతి చెప్తాను అని రమాదేవి ఆవేశంగా గార్డెన్లోకి వస్తూ ఉంటుంది. చామంతి అందంగా రెడీ అయి వచ్చిన తర్వాత శ్యామల బంగారు బొమ్మలాగా ఉన్నావు అంటూ చామంతికి దిష్టి తీస్తూ ఉంటే చంద్రిక కూడా నువ్వు ఈ డ్రెస్లో చాలా అందంగా ఉన్నావు చామంతి, ఉండు నీకు దిష్టి చుక్క పెడతాను అంటూ తన కళ్ళకున్న కాటుక తీసి చామంతికి దిష్టి చుక్క పెడుతుంది. నేను వెళ్ళి అయ్యగారికి ఈ డ్రెస్ ఎలా ఉందో చూపించి ఆశీర్వాదం తీసుకొని వస్తాను అని చెప్పి చామంతి గార్డెన్లో హర్షవర్ధన్ ప్రేమ్ ఇద్దరు కూర్చొని ఉండగా, అయ్యగారు నన్ను ఆశీర్వదించండి అయ్యగారు అంటూ చామంతి హర్షవర్ధన్ కాళ్ళకు నమస్కరిస్తూ ఉంటే, many more happy returns of the day Chamanthi అని చెప్పి హర్షవర్ధన్ చామంతికి బర్త్డే విషెస్ చెప్తూ ఉంటాడు. ఇక ప్రేమ్ కూడా ఎంతో ఆనందంగా తను కొనిచ్చిన డ్రెస్లో చామంతి మెరిసిపోతుందని చెప్పి లోపల చామంతి అందాన్ని పొగుడుతూ, నీ అందం గురించి ఎంత చెప్పినా తక్కువే చామ్, దేవకన్యలాగా ఉంటావు నీకేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో రమాదేవి హర్షవర్ధన్ కాళ్ళకు నమస్కరిస్తున్న చామంతిని పైకి లేపుతూ, వసే సిగ్గులేందానా పైకి లేవ్వే అని చెప్పి, నీ పుట్టినరోజు నాడు నా కొడుకు చేతని డ్రెస్ తెప్పించుకొని వేసుకున్నావంటే నువ్వు మామూలు దానివి కాదు అని రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి, ఏంటమ్మా మీరనేది, ఈ డ్రెస్ చిన్నబాబు తీసుకొచ్చిందా అని అంటూ ఉంటే అవునే అని రమాదేవి అంటూ ఉంటుంది. అమ్మ నేను ప్రమాణపూర్వకంగా చెప్తున్నాను, ఈ డ్రెస్ బాబుగారు తెచ్చారంటేనే నేను వేసుకున్నాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో నోరు ముయ్యవే అంటూ రమాదేవి చామంతి చెంప పగలగొడుతూ, సిగ్గులేందానా ఇంతలా దిగజారిపోవాలా ఒక డ్రెస్ కోసం? నా దగ్గరకు వచ్చి అమ్మగారు నాకు డ్రెస్ కావాలని అడిగితే నేనే నీ ముఖాన డ్రెస్ కొనుక్కోవడానికి డబ్బులు కొట్టేదాన్ని కదా, ఇంత దానికి నువ్వు నీ జానతనం చూపించి నా కొడుకుని నీ చుట్టూ తిప్పుకోవాలా అని చెప్పి రమాదేవి చామంతి గురించి నీచంగా ఎన్నో మాటలు అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి ఏడుస్తూ ఉంటే హర్షవర్ధన్ రమాదేవి మీదకు చెయ్యెత్తుతో, రమ నిజ నిజాలు ఏంటో తెలుసుకోకుండా చామంతి గురించి అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఆ డ్రెస్ ప్రేమ్ తీసుకురావడం ఏంటి? నిజంగానే తన పుట్టినరోజు అని చెప్పి నేను తీసుకురమ్మంటేనే ప్రేమ్ ఆ డ్రెస్ తీసుకువచ్చాడు అని చెప్పి హర్షవర్ధన్ రమాదేవి మీద మండిపడుతూ ఉంటాడు. అనవసరంగా పుట్టినరోజు నాడు చామంతిని బాధ పెట్టావు, అందుకు తనకి సారీ చెప్పు అని అంటూ ఉంటే, ఒక పని మనిషికి నేను సారీ చెప్పడం ఏంటి, నేను చెప్పను అంటూ రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చామంతి, రమాదేవి తరపున నేను నీకు సారీ చెప్తున్నాను, నన్ను క్షమించమ్మా. నిజంగానే నేను తీసుకురమ్మంటేనే ప్రేమ డ్రెస్ తీసుకువచ్చాడు, దయచేసి నువ్వు తనని కూడా అపార్థం చేసుకోవద్దు అని అంటూ ఉంటే, పర్వాలేదు అయ్య గారు, నాలాంటి వాళ్ళు ఇలాంటి మంచి బట్టలు వేసుకోవాలని కలలో కూడా అనుకోకూడదు, అనుకుంటే ఇలాగే జరుగుతుంది అని చెప్పి చామంతి నేను వెళ్ళి డ్రెస్ మార్చుకుని వచ్చి కాలేజ్కి వెళ్ళిపోతాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. అమ్మ వద్దమ్మా, ఈ డ్రెస్ నీకు చాలా బాగుంది, ఇలాగే కాలేజ్కి వెళ్ళు అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. వద్దయ్య గారు, నాలాంటి పని మనుషులు పని మనిషిలాగే ఉండాలి. కొత్త బట్టలు వేసుకుంటే నలుగురు ఇలాగే నన్ను అపార్థం చేసుకొని ఇలాగే నా గురించి మాట్లాడుకుంటారు అని చెప్పి చామంతి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని కాలేజ్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్, సారీ చామ్, ఇదంతా నా వల్లే జరిగింది అని చెప్పి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. హర్షవర్ధన్ ప్రేమ్తో, రే ప్రేమ్, ఏంట్రా ఇదంతా, నువ్వు చామంతి కోసం డ్రెస్ తీసుకుని రావడం ఏంటి అని అంటూ ఉంటే, అంటే నాన్న చామంతి ఎప్పుడు కూడా పాత బట్టలే వేసుకుంటుంది కదా, పుట్టినరోజు నాడైనా తను సంతోషంగా ఉండాలని చెప్పి నేనే తన కోసం డ్రెస్ కొని తెచ్చాను అని అంటూ ఉంటే, నువ్వు తెస్తే తెచ్చావు కానీ ఇక ఎప్పుడూ కూడా నీ అంతటా నువ్వు ఓన్గా డిసిషన్స్ తీసుకోవద్దు, ఏదైనా చేయాలనుకుంటే నాతో చెప్పు, నేను చూసుకుంటాను. ఇప్పటికీ మీ అమ్మ చూసావు కదా డ్రెస్ గురించి ఎంత పెద్ద గొడవ చేసిందో అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటే, అలాగే నాన్న అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. మరోవైపు రమాదేవి హర్ష తన మీద చెయ్యెత్తడంతో, ఒక పని మనిషి గురించి నా భర్త నా మీద చెయ్యెత్తాడు, అస్సలు ఈ నిజాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను, ఎలాగైనా సరే ఈ పుట్టినరోజు నాడు ఆ చామంతిని బాధ పెట్టాలి అని చెప్పి రమాదేవి నిషాకి ఫోన్ చేస్తుంది. నిషా, ఈరోజు కాలేజ్కి వెళ్తున్నావా అని అంటూ ఉంటే, వెళ్తున్నాను ఆంటీ, ఎందుకు అని నిషా అడుగుతూ ఉంటుంది. ఈరోజు ఆ పని మనిషి చామంతి పుట్టినరోజు, అది ఈరోజు కాలేజీకి కూడా బయలుదేరింది, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఈరోజు అది ఒక్క క్షణం కూడా ఆనందంగా ఉండడానికి వీల్లేదు, ఉదయం నుండి సాయంత్రం వరకు అది ఏడుస్తూనే ఉండాలి. పుట్టినరోజు నాడు దాన్ని ఏడిపించడం నాకు సరదా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, ఆంటీ మీకు సంతోషం కలిగించే పని నేనేదైనా చేయకుండా ఉంటానా? ఖచ్చితంగా చేస్తాను. ఆ చామంతి ఏడిస్తే మీరు సంతోషంగా ఉంటారంటే ఈ రోజు మొత్తం కూడా దాన్ని ఏడిపిస్తూనే ఉంటాను అని చెప్పి నిషా రమాదేవితో అంటూ ఉంటుంది. మరోవైపు ప్రేమ్ ఇంట్లో ఎలాగో చామ్ సంతోషంగా లేదు, కాలేజ్లో అయినా తనని సంతోషపెట్టాలనుకుని కాలేజ్లో అందరి చేత చామంతికి బర్త్డే విషెస్ చెప్పిస్తూ ఉంటాడు. ఇక్కడ ఇదంతా చూస్తున్న నిషా, ఆంటీ ఏమో చామంతి ఏడవాలని నాతో చెప్పింది, కానీ ఇక్కడ చూస్తే దీనికి అందరూ బర్త్డే విషెస్ చెప్తూ ఉంటే అది సంతోషంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అది సంతోషంగా ఉండడానికి వీల్లేదు, దీన్ని ఏడిపించాలి అని నిషా ఏం చేసి దీన్ని ఏడిపించాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు రమాదేవికి చిత్రావతి ఫోన్ చేస్తుంది. ఏంటి రమాదేవి ఏం చేస్తున్నావని అంటూ ఉంటే, ఏం లేదమ్మా చెప్పండి అని రమాదేవి భయంతో వణికిపోతూ ఉంటుంది. రమణమ్మ, నీ కథ మొత్తం కూడా నాకు తెలుసు, అయినా సరే నీ పొగరు ఏమాత్రం తగ్గడం లేదు. చామంతిని బాగా చూసుకోవాలని చెప్పాను, అయినా సరే నువ్వు తనని మంచిగా చూసుకోపోగా ప్రతిరోజు కూడా తనని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెడుతూనే ఉన్నావు. ఈరోజు పుట్టినరోజు అని కూడా చూడకుండా చామంతి మీద చేయి చేసుకున్నావు, ఏంటి సంగతి అని చెప్పి చిత్రావతి అంటూ ఉంటే అప్పుడు రమాదేవి, అంటే తను నా కొడుకు చేత డ్రెస్ తెప్పించుకుందమ్మా, అందుకే ఆవేశంతో కొట్టాను అని రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో చిత్రావతి, నీ కొడుకు డ్రెస్ తీసుకొస్తే అది చామంతి తప్పు ఎలా అవుతుంది? చూడు రమాదేవి, ఇంకొకసారి చెయ్యని తప్పుకి చామంతి మీద చేయి చేసుకున్నావని నా వరకు తెలిస్తే నీ గురించి నేను నిజం బయట పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు నువ్వు చేసిన తప్పుకి శిక్ష ఏంటో తెలుసా? చామంతి కోసం ఒక మంచి డిజైనర్ కాస్ట్లీ డ్రెస్ని నువ్వే తన కోసం తెప్పించాలి. సాయంత్రం నీ ఇంట్లో చామంతి పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరిపించాలి అని చెప్పి చిత్రావతి కండిషన్ పెడుతుంది. ఇక దాంతో ఒక పని మనిషి పుట్టినరోజుని నా చేతులతో నేను చెయ్యాలా అని రమాదేవి అంటూ ఉంటే, అవును నువ్వే చెయ్యాలి, చెయ్యకపోతే నీ గురించి వేణుగోపాల్తో నీ పెళ్లి గురించి హర్షవర్ధన్కి మొత్తం చెప్పేస్తాను. అప్పుడు ఎక్కడి నుండైతే నువ్వు వచ్చావో మళ్ళీ నీ స్థానం అక్కడికే వెళ్ళిపోతుంది అని చిత్రావతి అంటూ ఉంటే, వద్దు వద్దు, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగొద్దు. ఈ పలుకుబడి, ఈ పేరు ప్రతిష్టలు ఇవన్నీ కూడా ఎప్పటికీ నాకు ఇలాగే ఉండిపోవాలి అని రమాదేవి అంటూ ఉంటుంది. అలా అయితే చామంతికి పుట్టినరోజు వేడుకలు జరిపించు, అది కూడా ఘనంగా అని చిత్రావతి రామాదేవిని బెదిరిస్తూ ఉంటుంది. అలాగే అలాగే జరిపిస్తాను అని చెప్పి రామాదేవి వెంటనే ప్రేమ్కి ఫోన్ చేస్తుంది. ప్రేమ్, చామంతిని ఇంటికి రమ్మన్నానని చెప్పి నువ్వే తనని స్వయంగా తీసుకుని రా అని చెప్పి రమాదేవి చెప్పడంతో ఎందుకమ్మా ఏం జరిగింది అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఏం లేదులే, తర్వాత చెప్తాను, త్వరగా చామంతిని ఇంటికి తీసుకుని రా అని చెప్పి రామాదేవి అంటూ ఉంటుంది. ప్రేమ్ చామంతి దగ్గరికి వచ్చి అమ్మ నిన్ను అర్జెంటుగా తీసుకురమ్మంటున్నారు అని అంటూ ఉంటే మీరు చెప్పేది నిజమేనా అని చామంతి అంటూ ఉంటుంది. అవును చామ్, నేను చెప్పేది నిజమే, త్వరగా రా వెళ్దామని అంటూ ఉంటే మీరు వెళ్ళండి నేను ఆటోలో వస్తాను అని చెప్పి చామంతి ఆటోలో ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఏంటమ్మా అర్జెంటుగా రమ్మన్నారట అని చామంతి అంటూ ఉంటే త్వరగా వెళ్ళి ఈ డ్రెస్ వేసుకుని రా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అమ్మ ఈ డ్రెస్ అని చెప్పి చామంతి అంటూ ఉంటే అవును చెప్తున్నాను కదా ఈ డ్రెస్సే వేసుకుని రా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే ఇక చామంతి వెళ్ళి ఆ డ్రెస్ వేసుకుని వస్తుంది. అలా చామంతి కొత్త డ్రెస్ వేసుకుని వచ్చేసరికి రమాదేవి ఇల్లంతా కూడా డెకరేట్ చేయించి ఉంచుతుంది. ఇక అక్కడ టేబుల్ మీద ఒక కేక్ కూడా ఉంటుంది. వచ్చి ఈ కేక్ కట్ చేయి చామంతి అని చెప్పి రమాదేవి అంటూ ఉండడంతో అప్పుడు చామంతి అమ్మ నేను కేక్ కట్ చేయడం అని చామంతి అంటూ ఉంటే చెప్తున్నాను కదా చెయ్యి అని రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి ఆ కేక్ కట్ చేయడంతో మా అత్తగారికి సడన్గా ఏమైంది, ఈ చామంతికి పుట్టినరోజు వేడుకలు జరిపిస్తుంది అని చెప్పి షాకింగ్గా చూస్తూ ఉంటే అమ్మలు సడన్గా ఏంటి మార్పు అని చెప్పి ప్రేమ్ కూడా అనుకుంటూ ఉంటాడు. చామంతి అలా కేక్ కట్ చేసి అందరి సమక్షంలో పుట్టినరోజు వేడుకలనైతే జరుపుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.